Good evening everyone, నేను మీ రాజీ. ఈరోజు మనం Telangana current affairs గురించి చూద్దాము. ఆంధ్రప్రదేశ్ కదా, మనం ఇద్దరు కూడా తెలుగు రాష్ట్రాలు కాబట్టి ఒకరి గురించి ఒకరు కంపల్సరీ తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, అభయహస్తం పేరుతో అంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీల్ని అభయహస్తం పేరుతో ప్రకటించారు. అందులో రెండు గ్యారంటీల్ని ఇప్పుడు నెరవేర్చారనమాట. అదేంటంటే గృహజ్యోతి ఒకటి, మహాలక్ష్మి పథకం ఒకటి. గృహజ్యోతి పథకంలో భాగంగా గృహజ్యోతి మీన్స్ లైటింగ్ కదా, అంటే కరెంటు గురించి అనమాట. విద్యుత్లో టూ హండ్రెడ్ యూనిట్ని మనకు ఫ్రీగా ఇస్తారు. వాళ్ళకి ఫ్రీగా ఇచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ కనుక వాళ్ళు కరెంట్ని వాడారంటే, యూనిట్లు వాడితే మొత్తం కరెంటు బిల్లు కట్టాలన్నమాట. రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అనమాట ప్రతి ఇంటికి. ఎవరెవరికి అంటే ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో ప్రజా కార్యక్రమం అని జరిగింది. ఆ కార్యక్రమంలో ఎవరైతే ప్రజా పరిపాలన కార్యక్రమం డిసెంబర్ ట్వంటీ ఎయిట్ నుంచి జనవరి ఆరు వరకు తొమ్మిది రోజుల పాటు జరిగింది. ఆ కార్యక్రమంలో ఎవరైతే మాకు ఈ కా ఈ సబ్సిడీలు కావాలని అప్లికేషన్స్ పెట్టుకున్నారో వాళ్ళకే గృహజ్యోతి అలాగే మహాలక్ష్మి పథకాలు వర్తిస్తాయన్నమాట. ఈ టూ హండ్రెడ్ యూనిట్లు ఫ్రీగా ఇస్తుంది వాళ్ళకి. తర్వాత గ్యాస్ సిలిండర్ కూడా ఇప్పుడు నైన్ హండ్రెడ్ వరకు ఉంది కదా, దాన్ని ఫైవ్ హండ్రెడ్కే వాళ్ళకి ఇస్తుంది. అంటే డబ్బులు కట్టేయాలి ఫస్ట్, తర్వాత సబ్సిడీని ఆయిల్ కంపెనీస్కి ఇస్తారంట వాళ్ళు. ఆయిల్ కంపెనీస్ వాళ్ళు వీళ్ళ ఖాతాల్లో, బ్యాంక్ ఖాతాల్లో నేరుగా ట్రాన్స్ఫర్ చేస్తారనమాట సబ్ సబ్సిడీ డబ్బుల్ని. అప్పట్లో సబ్సిడీ ఇచ్చేవారు కదా, అలాగా. నెక్స్ట్ మనకి ఆదిలాబాద్లో అభివృద్ధి పనులు జాతికి అంకితం చేసిన ప్రధాని అంటే రామగుండం ఎన్టీపీసీకి సంబంధించి అనమాట. ఇదంతాను ఇదంతా అనవసరం మనకి. రామగుండంలో ప్రజెంట్ మనకి సిక్స్టీన్ హండ్రెడ్ పదహారు వందల మెగావాట్ల విద్యుత్ సామర్థ్యం అందుబాటులోకి వచ్చిందట రామగుండంలో ఎన్టీపీసీ పవర్ ప్లాంట్లో. ఓకేనా? అంటే కొత్తగా స్టార్ట్ చేశారు ఇక్కడ thermal Ramagundam national thermal power కార్పొరేషన్లో తెలంగాణ ప్రాజెక్టు ఎనిమిది వందల మెగావాట్ల రెండో థర్మల్ థర్మల్ పవర్ యూనిట్ని రెండో యూనిట్ని స్టార్ట్ చేశారు. రీసెంట్గా ఈ యూనిట్ని స్టార్ట్ చేశారు. అలాగే రామగుండంలో నాలుగు వేల మెగావాట్ల సామర్థ్యంతో ఐదు యూనిట్లను రీసెంట్గా ఏర్పాటు చేశారనమాట. రీసెంట్గా ఏర్పాటు చేశారు. దీనివల్ల మొత్తం ఇక్కడ పదహారు వందల మెగావాట్ల విద్యుత్ సామర్థ్యం అనేది పెరిగిందనమాట రామగుండం ఎన్టీపీసీ పవర్ ప్లాంట్లో. ఓకేనా? అక్కడి వరకు గుర్తుపెట్టుకుంటే చాలు, మనకి ఏది అవసరమో అదే చెప్తున్నాను నేను. నెక్స్ట్ మనకి శంకుస్థాపన ప్రాజెక్టులు కొన్ని ఉన్నాయి. అంటే ఏది రీసెంట్గా ఇది ఇది దేనికి సంబంధించింది, ఏ రాష్ట్రానికి సంబంధించింది అని అడగొచ్చు. అలా శంకుస్థాపన కొన్ని ప్రాజెక్టులు స్టార్ట్ చేశారు. అవేంటంటే Paradip Hyderabad gas pipe line pipe line అలాగే పౌర విమానయాన పరిశోధనా సంస్థ civil aviation research organisation C A R O, దీని ఎబ్రివేషన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. పౌర విమానయాన పరిశోధన సంస్థ సివిల్ ఏవియేషన్ రీసెర్చ్ ఆర్గనైజేషన్. అలాగే కంది రామసానిపల్లె నాలుగు వరుసల జాతీయ రహదారి, చాలా చాలా ఇంపార్టెంట్. కంది రామసానిపల్లె నాలుగు వరుసల జాతీయ రహదారి, నేషనల్ హైవే. అలాగే మిర్యాలగూడ కోదాడ రెండు వరుసల జాతీయ రహదారి, ఇది కూడా నేషనల్ హైవే, రెండు వరుసలు, అది నాలుగు వరుసలు. తర్వాత లింగంపల్లి ఘాట్ ఘట్కేసరి ఘట్కేసర్ ఎంఎంటిఎస్ రైలు సౌకర్యం, ఇవన్నీ కూడా కొత్తగా స్టార్ట్ చేసే ఉద్దేశంతో శంకుస్థాపనలు చేశారనమాట ప్రాజెక్ట్స్. నెక్స్ట్ మన నెక్స్ట్ మనకి ఇక్కడ కమిషన్స్ వేస్తారు. ఏదైనా కార్యక్రమం కంప్లీట్ అవ్వాలంటే కమిషన్ వేస్తారు, ఎందుకంటే వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ ఇస్తే ఆ కార్యక్రమాలు కం కంపల్సరీగా మంచిగా పూర్తవుతాయి కాబట్టి కమిషన్స్ వేస్తారు. ఇక్కడ జ్యుడిషియల్ కమిషన్ ఎవరి అధ్యక్షతన అంటే పినాకి చంద్ర ఘోష్, పిసి ఘోష్ అధ్యక్షతన. ఈయన సుప్రీంకోర్టు మాజీ జడ్జి అనమాట. ఈయన అధ్యక్షతన ఒక జ్యుడిషియల్ కమిషన్ వేశారు. ఎందుకంటే కాళేశ్వరం ఎత్తిపోతల పథకం గురించి అధ్యయనం చేయమని, అది పూర్తయ్యే వరకు ఈయనకి ఈ కమిషన్ ఈయన అధ్యక్షతన కొంతమందిని పెడతారు, అక్కడ కమిషన్ ఏర్పాటు చేశారనమాట. అలాగే ఇంకో కమిషన్ ఉంది మనకి, రెండో కమిషన్, ఇంకో జ్యుడిషియల్ కమిషన్ యాదాద్రి భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణం, అలాగే ఛత్తీస్గఢ్ విద్యుత్ ఒప్పందంపై విచారణ కోసం, ఈ రెండిటి కోసం జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి అధ్యక్షతన, ఈయన ఇక్కడ నరసింహారెడ్డి అధ్యక్షతన ఇంకో జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేశారు. ఓకేనా. నెక్స్ట్ మనకి ఇంకోటి ఏంటంటే కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలోనే భాగంగా మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటు, అలాగే అన్నారం సుందిళ్ల బ్యారేజ్ సీపేజీలకు కారణాలు అధ్యయనం చేయడానికి గాను నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ కమిషన్ ఎన్డిఎస్ఏ కమిషన్ని ఏర్పాటు చేశారనమాట. దీనికి అధ్యక్షత ఎవరంటే చైర్మన్ చంద్రశేఖర్ అయ్యర్, కేంద్ర జల సంఘం మాజీ చైర్మన్ చంద్రశేఖర్ అయ్యర్ దీనికి చైర్మన్ అనమాట. దీంట్లో ఐదుగురు సభ్యులు కూడా ఉంటారు. ఈ కమిషన్లు చాలా చాలా ఇంపార్టెంట్. కాళేశ్వర ప్రాజెక్ట్ గురించి రెండు ఉన్నాయి, అలాగే ఇంకోటి ఇక్కడ ఉంది కదా యాదాద్రి భద్రాద్రి థర్మల్ పవర్, అలాగే ఛత్తీస్గఢ్ విద్యుత్ ఒప్పందం గురించి ఇంకో కమిషన్, మూడు కమిషన్లు ఇంపార్టెంట్ ఇక్కడ. నెక్స్ట్ మనకి పదహారు కార్పొరేషన్ల ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం. పదహారు కార్పొరేషన్లనే ఏర్పాటు చేశారు. అంటే ఓబీసీ, ఎస్సీ, బీసీ, ఎస్టీల కోసం సిక్స్టీన్ కార్పొరేషన్స్ ఏర్పాటు చేశారు. అవేంటంటే ముదిరాజ్ కార్పొరేషన్, యాదవ కుర్మ, మున్నూరు కాపు, పద్మశాలి, పెరిక, అలాగే లింగాయత్, మేరా, గంగపుత్ర, ఆర్యవైశ్య, రెడ్డి, మాదిగ, మాదిగ ఉపకుల, మాల, మాల ఉపకుల, కొమరం భీం, ఇక్కడ చూడండి కొమరం భీం ఆదివాసీ, సంత్ సేవాలాల్ లంబాడి, ఏకలవ్య ఇతర ఉపకులాల కార్పొరేషన్, ఈబీసీల కోసం సిక్స్టీన్ కార్పొరేషన్లు ఏర్పాటు చేశారట. మంత్రివర్గం ఆమోదం తెలిపింది ఈ కార్పొరేషన్స్కి. ఓకేనా. నెక్స్ట్ మనకు వచ్చేసి నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం. ఇదేంటంటే నారాయణపేట, కొడంగల్, మక్తల్ నియోజకవర్గంలో లక్ష ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్ట్ అన్నమాట. ఇది లక్ష ఎకరాలకు చాలా చాలా ఇంపార్టెంట్. లక్ష ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్ట్ ఏదంటే నారాయణపేట కొడంగల్ ఎత్తిగ ఎత్తిపోతల ప్రాజెక్ట్ అన్నమాట. ఈ ప్రాజెక్ట్ సంబంధించి మనకి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మంత్రివర్గం ఆమోదం తెలిపిందనమాట. ఇన్ని కోట్లతో two thousand nine hundred forty five కోట్లతో వ్యయంతో ఆమోదం తెలిపింది. ఓకేనా. నెక్స్ట్ మనకి ఇందిరమ్మ ఇల్లు గురించి ఉంది. రీసెంట్గా అంటే సొంత స్థలం ఉన్న వాళ్ళకి ఐదు లక్షల ఆర్థిక సహాయం అందించే పేరుతో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని స్టార్ట్ చేశారు. అలాగే ఒకవేళ బాగా నిరుపేదలైతే ఇళ్ల స్థలము ప్లస్ ఫైవ్ ఐదు లక్షల సహాయం కూడా చేస్తారనమాట. ఇలాగా ప్రతి సంవత్సరం నాలుగు point five four point five zero లక్షల ఇళ్లను నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నారనమాట. ప్రతి నియోజకవర్గంలో అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు చొప్పున అలాగా సంవత్సరానికి ఫోర్ పాయింట్ ఫైవ్ జీరో లక్షల ఇళ్లను నిర్మించాల నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నారనమాట. సహాయం ఎంతంటే ఎంతంటే ఐదు లక్షల ఆర్థిక సహాయం ప్లేస్ ఉన్న వాళ్ళకి. ప్లేస్ లేని వాళ్ళకి బాగా నిరుపేదలైతే వాళ్ళకి వైట్ రేషన్ కార్డు కొన్ని కారణాలను చూసి వాళ్ళు స్థలము ప్లస్ ఐదు లక్షల ఆర్థిక సహాయం అందిస్తారనమాట. ఇది ఇందిరమ్మ ఇళ్ల పథకం, చాలా చాలా ఇంపార్టెంట్ తెలంగాణలో. నెక్స్ట్ వచ్చేసి మనకి మహిళ మహిళా శక్తి మహిళా శక్తి పథకం ప్రారంభం. మహిళా శక్తి పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి మార్చ్ ట్వెల్త్న స్టార్ట్ చేశారు. మహిళా శక్తి మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి విజన్ అనే డాక్యుమెంట్ని ఆవిష్కరించారనమాట. దీని ప్రకారం స్వయం సహాయక సంఘాలు అంటే డ్వాక్రా గ్రూప్స్ ఉంటాయి కదా, ఎస్హెచ్జిలకు వీళ్ళు రుణాలను ఇవ్వడం, అలాగే సంఘాల్లో మహిళలకు పది లక్షల జీవిత బీమా ఇవ్వడం, అలాగే బ్రాండింగ్, వాళ్ళు ఉత్పత్తులను తయారు చేస్తారు కదా, ఉత్పత్తులకు బ్రాండింగ్ ఇవ్వడం, అలాగే మార్కెటింగ్ కల్పించడం, ఇవన్నీ ఈ విజన్ డాక్యుమెంట్లో భాగం అన్నమాట. హెల్ప్ చేస్తారనమాట స్వయం సహాయక బృందాలకి. ఇది మహిళా శక్తి ప్రాజెక్ట్. ఓకేనా. ఇంకా చాలా ఉంది మనకి. నెక్స్ట్ ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే జపాన్ అనేది తెలంగాణలో అంకుర సంస్థల అభివృద్ధికి జపాన్ హెల్ప్ చేస్తుంది అనమాట. ఇక్కడ జపాన్ బాగా బాగా ఇంపార్టెంట్. జపాన్ హెల్ప్ చేస్తుంది. జపాన్ ఇంటర్నేషనల్ కోఆపరేషన్ ఏజెన్సీ అనేది డబ్బుల్ని ఇస్తుంది అనమాట. ఎంతంటే ఒక ఒక వెయ్యి మూడు వందల ముప్పై ఆరు కోట్ల రుణాన్ని ఈ అంకుర సంస్థల కోసం తెన తెలంగాణలో పెట్టుబడి పెట్టడానికి రెడీగా ఉందన్నమాట జపాన్ సంస్థ. ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే మనకి దక్షిణ కొరియా, వివిధ దేశాల నుంచి వచ్చేది చాలా ఇంపార్టెంట్. దక్షిణ కొరియా దేశం కూడా అపార్ట్ లిమిటెడ్ భాగస్వామ్యంతో మనకి Advanced system in package technologies సంస్థ శంషాబాద్ సమీపంలోని ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్లో semi conductor assembling and testing యూనిట్ను, ఇది important, semi conductor and assembling and testing యూనిట్ని ఎవరంటే దక్షిణ కొరియా హెల్పింగ్తో ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడంటే శంషాబాద్లో అనమాట. ఏ ఏఎస్ఐపి టెక్నాలజీస్ అనమాట, అంటే advanced system in package technologies అనమాట. ఓకేనా? ఇది దక్షిణ కొరియాతోని, అలాగే ఇది అంకుర సంస్థలకైతే జపాన్ హెల్ప్ తీసుకుంటున్నారనమాట తెలంగాణ వాళ్ళు. ఓకేనా? ఇది మనకి నెక్స్ట్ మాణిక్యమ్మ మాణిక్యమ్మ గూడలో నమో డ్రోన్ దీదీ కార్యక్రమం. డ్రోన్లు కోరమాండల్ ఇంటర్నేషనల్ అందించిన టూ హండ్రెడ్ డ్రోన్లతో సహా అలాగే వెయ్యి డ్రోన్లను వివిధ స్వయం సహాయక బృందాలకు సభ్యులకు అందజేశారట. నమో డ్రోన్ పథకంలో భాగంగా స్వ స్వయం సహాయక బృందాలకు వెయ్యి డ్రోన్లను అలాగే కోరమాండలోలు రెండు వందల డ్రోన్లను అందజేశారనమాట. నెక్స్ట్ మనకి సెప్టెంబర్ సెవెంటీన్త్ అనేది మనకి హైదరాబాద్ విమోచన దినోత్సవం అనమాట. హైదరాబాద్ ప్రాంతం భారతదేశంలో విలీనమైన డేట్ అనమాట ఇది. కాబట్టి దీన్ని హైదరాబాద్ విమోచన దినోత్సవంగా జరుపుకోవాలని కేంద్ర హోంశాఖ గెజిట్ నోటిఫికేషన్ని రిలీజ్ చేసిందనమాట. ఓకేనా? మహిళలు చిన్నారుల భద్రత కోసం travel safe travel safety safe పేరుట మహిళా భద్రతా పథకాన్ని స్టార్ట్ చేశారు. యాప్ని యాప్ని స్టార్ట్ చేశారనమాట. అంటే మహిళలు చిన్నారుల భద్రత కోసం ఏర్పాటు చేసిన యాప్ ఇది. Travel safety travel safe T safe travel safe means sorry T safe T safe పేరుతో యాప్ని స్టార్ట్ చేసిందనమాట. నెక్స్ట్ మనకి బయో అన్వేషణ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంతర్జాతీయ సదస్సు పేరుతో హైదరాబాద్లో రీసెంట్గా ఈ సదస్సు జరిగింది. నోబెల్ పురస్కార గ్రహీత ప్రొఫెసర్ రాబర్ట్ రిచర్డ్ రాబర్ట్స్ దీంట్లో పాల్గొని ప్రసంగించారనమాట. బయో అన్వేషణ సదస్సు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇది హైదరాబాద్లో జరిగింది. దీనికి రిచర్డ్ రాబర్ట్స్ ప్రసంగించారు, అంతే. నెక్స్ట్ మనకి ఇక్కడ ఇది చాలా బాగా ఇంపార్టెంట్ అయినవి చెప్పాను నేను. ఇప్పటికే లెంత్ అవుతుంది కదా వీడియో, ప్లీజ్ కీప్ వాచింగ్. అలాగే ఇంపార్టెంట్ అయినవి మాత్రమే ఫాస్ట్గా చెప్పాను నేను. రెండు వీడియోలు ఎందుకని ఒకే వీడియోలో చెప్పాను, చూడండి. అర్థం కాకపోతే మళ్ళీ చెప్పండి, ఫాస్ట్గా చెప్పేసాను. ఓకేనా? ఫాలో అవ్వండి, అర్థం కాకపోతే మళ్ళీ చూడండి. అలాగే నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, ఇంపార్టెంట్ అయిన బిట్స్ రాసుకోండి. ఓకేనా? Thank you so much.